Virat News కి స్వాగతం. రంగారెడ్డి నార్సింగ్ లో భారీ చోరీ. రిటైర్డ్ ఐఏఎస్ అధికారి హరిబాబు ఇల్లు గుల్ల చేసిన దుండగులు. వంద తులాల బంగారంతో పాటుగా ఓ ల్యాప్టాప్ చోరీ. ఇంటికి తాళం వేసి కుటుంబ సభ్యులతోటి విజయవాడ వెళ్లిన హరిబాబు తెల్లవారుజామున ఇంటికి తిరిగి వచ్చిన కుటుంబం. ఇంటి తాళాలు పగలగొట్టి ఇంట్లో ఉన్న బంగారం, ల్యాప్టాప్ దొంగిలించిన దుండగులు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
చేయాలి మేడం, కష్టపడ్డ పైసా మేడం ఇది.
ఏం పేరు సార్ పేరు ఏం పేరు?
ఏం తెలియదన్నా.
సీసీ కెమెరా లేనంటున్నాయి, ఉన్నాయా? పని పనిచేస్తలేవు, ఉన్నాయి కానీ పనిచేస్తలేవు.
ఉమ్, ఉమ్, ఉన్నాయి. వైర్లు గీర్లు కట్ చేసిండా లేకపోతే? ఒక్క నిమిషమే.
అయింది కానీ వీళ్ళు
గోప్యం అయినా అంత గోల్డ్ లాకర్లో పెట్టుకుంటారు ఎవరైనా?
తెలియదు మరి, ఇల్లీగల్ గోల్డా మరి ఏదో.
ఉమ్.
అయితే మరి ఎలా పోతారు బయటికి? తీసుకుని కట్ చేయాలి. ఇది ఒక యాభై తీసుకుని
ఉసిరి చెట్టు, ప్రకృతి ప్రేమికుడు కనబడుతుండ.
అంతే అంతే.